చెట్టు బండ మంచిగున్నదే, రచ్చబండ.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం. జై తెలుగుదేశం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, నల్ల రజిత రవి గారి ఫుట్బాల్ గుర్తుకే, నల్ల రజిత రవి గారి ఫుట్బాల్ గుర్తుకే.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్. మన ఓటు. మన ఓటు. ఫుట్బాల్ గుర్తుంచుకో. ఫుట్బాల్ గుర్తుంచుకో. ఫుట్బాల్ గుర్తుంచుకో.
జై తెలుగుదేశం. మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నాలుగో ward, ball number, football number. Urugonda గ్రామ ప్రజలందరికీ నేను మంచి పనులు చేయగలుగుతా. మాకు అందరికీ ఓటు వేయండి. మీ అందరికీ నమస్కారం.
ఎన్టీఆర్ పెట్టిన చంద్రబాబు, లోకేష్ ఇదంతా పెట్టిన.
ఊరుగొండ గ్రామ పంచాయతీ గౌరవ తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి శ్రీమతి శ్రీ నల్ల రజిత రవి గార్ల ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని గ్రామంలో ప్రతి వాడవాడ ప్రచారం చేసి ఇంటింటి డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో భాగంగా గతంలో తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి పనుల గురించి, మరలా రేపు జరగబోయే కూటమి ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ విజయ సంకేతం ఎగరవేస్తామని, ఈ సర్పంచులు ఇప్పటికే ఖమ్మంలో కానీ, నల్గొండలో కానీ, కరీంనగర్లో కానీ ఒక 100కు పైగా సర్పంచులు గెలవడం జరిగింది మొదటి విడత, రెండో విడతలో. అదేవిధంగా మా పరకాల నియోజకవర్గంలో మా యొక్క రజిత గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించగలమని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశాం. ఒకవేళ మా రజిత గారు కనుక గెలిచినట్టయితే గ్రామంలో ఉన్నటువంటి పారిశుద్ధ కార్యక్రమాలే కానీ, సైడ్ డ్రైనేజీలే కానీ, సీసీ రోడ్లే కానీ, ఎవరికైనా పెన్షన్ సమస్యలు ఉన్న పెన్షన్ సమస్యలు కానీ, ఇప్పుడు గవర్నమెంట్ ఉన్న ప్రభుత్వమే గెలిస్తే ఓట్లు వేస్తేనే వాళ్ళు ఇస్తేనే పథకాలు వర్తిస్తాయి అనేది తప్పు మాట. అభ్యర్థి ఎవరైనా కానీ, పనిచేయదలుచుకున్న అభ్యర్థి ఎవరైనా కూడా అధికారంలో ఏదున్నా కూడా అధికారుల దగ్గరికి పోయి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేలు పనిచేయకుండా మేము గౌరవ ముఖ్యమంత్రి మా నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి, వేం నరేందర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కూడా మేము మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకొని అత్యధికంగా పనులు తెచ్చుకొని మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీ పరకాల నియోజకవర్గ ఇన్ఛార్జి కందుకూరు నరేష్.
అనే వాళ్లకు ఈ పంచాయతీ ఎన్నికలు ఒక చెంపదెబ్బ. ఎందుకంటే ప్రతి చోట ఎక్కడ ఉన్నా తెలుగుదేశం క్యాండిడేట్ ఉన్నారు. తెలుగుదేశం ఇంకా పార్టీ గుర్తు కనుక ఈ ఎలక్షన్ జరిగే తీరుంటే ఇంకా రంజుగా ఉండేది. కానీ పార్టీ గుర్తు కాదు కాబట్టి ఏదో ఒక గుర్తున్నది కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న వాళ్ళందరికీ కూడా మేము ఆత్మవిశ్వాసం కలగజేస్తున్నాం. మేము వరంగల్ సిటీ నుంచి వచ్చాం. వరంగల్ తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జిని. నా పేరు ఎలుగు వెంకటేశ్వర్లు. మేమందరం ఎందుకు వచ్చాం ఇక్కడికి అంటే కేవలం మేము ఓటేసేటోళ్ళం కాదు, కానీ ఓటర్ని ఉత్తేజపరచడానికి కోసం వచ్చాం. మేమేం చెప్తున్నాం, రజిత గారు చెప్తున్నారు, చాలా బాగా మాట్లాడుతున్నారు. ఆమె నిన్నటి వరకు కూలి మనిషి, కానీ ఈరోజు సర్పంచ్ అభ్యర్థి. రేపు గెలిచిందనుకోండి సర్పంచ్, సర్పంచ్ ఏందనుకోండి, ఆమె వల్ల పని కాకపోతే మేము వేం నరేందర్ దగ్గర కానీ లేకుంటే రేవంత్ రెడ్డి దగ్గర కానీ పోయి మా పార్టీ తరఫున ఈమె గెలిచింది, పనులు చేయండి, మా ఈ సర్పంచ్ ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పడానికి మాకు ధైర్యం ఉంటుంది. దయచేసి ఊరు ఓటర్లందరికీ మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం, మా రజిత గారికి ఓటేసి అత్యధిక మేయర్తో గెలిపించండి. పనులు చేయించే పూచి తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చేసిన పనులు మాత్రమే ఇప్పుడు ఉన్నాయి. ఈ రేవంత్ వచ్చి కొద్ది కొద్దిగా డెవలప్ చేస్తాడు, కానీ గత 10 సంవత్సరాలుగా మాత్రం ఏమాత్రం మన తెలంగాణ డెవలప్ కాలేదు. చంద్రబాబు చేసిన పనులు మాత్రమే నిలబడి ఉన్నాయి. కాబట్టి మళ్ళీ చంద్రబాబుని మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మా రజిత గారిని గెలిపించండి, రజిత గారికి ఓట్లేయండి, రజిత గారితో పని తీసుకునే ధైర్యం మీకు వస్తుందని మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. బాల్ గుర్తుకే ఓటేయండి. ఫుట్బాల్ గుర్తు సీరియల్ నెంబర్ 4 వచ్చింది బ్యాలెట్ పేపర్లో, సీరియల్ నెంబర్ 4 ఫుట్బాల్ గుర్తు.